శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితములను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవలే గురుగ్రహం యొక్క స్థితి మారడము, ఆ యొక్క స్థితి మార్పు వలన వృశ్చిక రాశి వారి యొక్క జీవితము ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాము. అనుకూలతలు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి, ప్రతికూలతలను దాటడం కోసం ఎటువంటి పరిహారాలు ఆచరించాలి అనేటువంటి విషయాన్ని కూడా పూర్తిగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్లయితే వీరికి గురువు అనుకూలమైనటువంటి స్థితిలో సప్తమ స్థానంలో ఉన్నాడు. శని నాలుగవ స్థానంలో అర్ధాష్టమ స్థితిలో ఉన్నారు. రాహుకేతువులిద్దరూ కూడా ఐదు మరియు పదకొండవ స్థానాలలో సంచరిస్తూ ఉన్నారు. మొత్తం మీద గ్రహ సంచారం అనేది అనుకూలంగానే ఉన్నది అని చెప్పవచ్చు. ఒక్క శని యొక్క సంచారమే అర్ధాష్టమంలో ఉన్నది. దానికి సంబంధించినటువంటి విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరము ఈ రాశి వారికి అన్ని రంగములలో కూడా అనుకూలమైనటువంటి ఫలితములే వస్తాయి. చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయము సిద్ధించే అవకాశం ఉన్నది. మీ ఆశయములు, మనోవాంఛలు సిద్ధిస్తాయి. ఏ విషయంలోకి దిగి వ్యవహరించినా కూడా మీరు అనుకున్న పనిని అనుకున్నట్లుగా చక్కగా సాగించి వేస్తారు. పూర్తి అయ్యే వరకు కూడా పట్టు విడవకుండా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. గతంలో వదిలివేసినటువంటి పనులను కూడా పూర్తి చేసేటువంటి అవకాశం ఉన్నది. అధికారుల యొక్క అనుగ్రహము లభించే అవకాశం ఉన్నది. గతంలో ఇచ్చినటువంటి బాకీలు వసూలవ్వడము, మొండి బాకీలు తిరిగి రావడము కూడా జరిగేటువంటి అవకాశము అధికంగా ఉన్నది. మహా ఉన్నతమైనటువంటి స్థితికి మీరు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సంఘంలో మీ పరపతి అనేది పెరుగుతుంది. అందరూ కూడా మీ మాటను వినేటువంటి అవకాశం ఉన్నది. కానీ అర్ధాష్టమ ప్రభావం వలన, అర్ధాష్టమ శని ప్రభావం వలన కాస్త సుఖం అంటే అనుభవంలోకి వచ్చినప్పుడు అదంత సంతృప్తికరంగా ఉండేటువంటి అవకాశము లేదు. అదేవిధంగా జీవిత ఆధిక్యత అనేది తక్కువగా ఉంటుంది. అంటే మీరు విజయం సాధించినా కూడా ఎందుకో మీరు అంతగా బయటికి కనపడనమాట. మీరే సాధించారనేటువంటి పేరు అది మీకు రాకపోవడం అనేది విచి విచిత్రంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇతరులను తక్కువ చేయడం ద్వారా మీరు గెలిచారు అనేటువంటిది మాట మీకు రావడము, అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడి గెలిచినాడు పెద్ద గొప్ప ఏమిటి అనేటువంటి విధంగా మీకు ఆ పేరు అనేది రావడం జరుగుతుంది. అంటే మీరు గొప్ప గొప్ప విజయాలు సాధిస్తారు కానీ ఆ ఏముంది ఈయన గొప్ప, ఆయనను ఏదో నాలుగు మాటలని గెలిచాడు అనేటువంటి భావన అనేది ఉండడం అనేది కాస్త వ్యతిరేక్తమైనటువంటి ఫలితంగా మనం చెప్పవచ్చు. ఆడవారి ప్రోద్బలంతో మీరు ఉత్సాహంగా ప్రోత్సాహంతో పనులు చేస్తారంటే భార్య గారి యొక్క సహకారము, తల్లిగారి యొక్క సహకారము, సోదరిమణుల యొక్క సహకారం తీసుకున్నట్లే మంచి విజయాలను సాధించేటువంటి అవకాశం ఉంటుంది. మానసిక ధైర్యం చేకూరుతుంది. సూక్ష్మ బుద్ధి, యోచనా శక్తితో మీరు ముందుకు పోగలుగుతారు. ఒక శని ప్రభావాన్ని తగ్గించుకోవడం కోసం ప్రతి శనివారం కూడా కాలభైరవాష్టక పారాయణ చేయడము, ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించడము, సింధూర అర్చన చేయడము, నువ్వుల నూనెను సమర్పించడము వంటి పనులు చేస్తూ ఉండండి. తద్వారా మీ యొక్క పనుల్లో మరింత ముందుకు వేగంగా దూసుకొని పోగలుగుతారు. అదే సమయంలో జన్మ కుజుల వలన కూడా కాస్త కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఈతి బాధలు, ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉండేది. కానీ గురుబలం వలన సప్తమంలో ఉండి గురువు లగ్నాన్ని చూస్తూ ఉండడం వలన చివరి నిమిషంలో కూడా మీకు పనులు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద అద్భుతమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురుబలము విపరీతంగా మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది కాబట్టి శని వల్ల శని యొక్క దోషం ఏమాత్రం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం లేదు. భక్తితో శక్తితో మీరు ముందుకు పోగలుగుతారు, దూర ప్రయాణాలు చేయగలుగుతారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, స్థిర ఆస్తి వృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి కాస్త ఇబ్బందికరమైనటువంటి కాలం అనే చెప్పుకోవచ్చు. ఆ పనులు అనేవి ముందుకు పడకపోవచ్చు. కానీ ఈ గురు ప్రభావంతో పనులు ముందుకు పడ్డా కూడా ఎందుకు ఆటంకాలు అధికంగా వచ్చే అవకాశం ఉన్నది. మీరు కొత్తగా ఇల్లు కొనుక్కోవాలి, స్థలాన్ని కొనుక్కోవాలి అనుకునే వారైతే ఆ యొక్క శని ఆరాధన, కాలభైరవాష్టక పఠనము అనేది చేయడం ద్వారా తొందరగా ఆ పనులు అనేవి పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికత అనేది మీలో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆనందమైన జీవితం లభిస్తుంది. ఉద్యోగులకు చాలా బాగుంది. గ్రహ సంచారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి అందరికీ కూడా మంచిగా ఉంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఆర్థిక పరిస్థితులు అనుకూలించవు కానీ ఉద్యోగపరంగా వృద్ధి అనేది ఉంటుంది, పర్వాలేదు. రాజకీయ నాయకులకు ప్రజలలో విశ్వాసం పొందగలుగుతారు. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ఏదో ఒక పదవి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎన్నికలలో బొటాబొటీ మెజారిటీతో విజయం సాధిస్తారు. ధనము మాత్రం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కళాకారులకు, నాట్యము ఇట్లాంటి రంగంలో ఉన్న వారికి గురుబలం బాగుంది కాబట్టి కొంత ఇబ్బందులు వచ్చినా కూడా, అర్ధాష్టమ శని వలన కొంత ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని తట్టుకునే శక్తి అయితే ఉంటుంది. వ్యాపారస్తులకు మాత్రము కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. మీ వ్యాపారములు మూతపడేటువంటి స్థితి కూడా రావచ్చు. లాభాలని అంతగా రావు. కొంతమంది వ్యాపారాలు మూత కూడా పడవచ్చు. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి ముఖ్యంగా వారికి బాగా ఇబ్బందులు ఉంటాయి. రావాల్సిన బాకీలు రాక, ఇవ్వవలసినవి ఇవ్వక, ఆస్తులు అమ్మవలసినటువంటి పరిస్థితులు కూడా రావచ్చు. రిటైల్ మరియు హోల్సేల్ వ్యాపారులకు పర్వాలేదని చెప్పవచ్చు. ఇటు ఇనుము, సిమెంటు, ఇటుక మొదలగు వ్యాపారులకు చాలా బాగుంది. కొత్త పనులు లాభించవు. ఉన్నదాన్ని ఎలాగోలా కాస్త నెట్టుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు నష్టాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న వారికి బాగుంటుంది. వారికి కొంచెం అనుకూలమైన ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు గురుబలం వలన గొప్ప జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో పాస్ అవుతారు. చదువులో శ్రద్ధ కూడా పెరుగుతుంది. ఇంజనీరింగ్, మెడికల్ లైసెట్ వంటి ఈ వీటిలో మీరు మంచి విజయాన్ని పొందగలుగుతారు. కానీ ధనాన్ని విపరీతంగా ఖర్చు చేస్తారు. చెడు సహవాసాల వైపు వెళ్లకుండా చూసుకోండి. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి.
రొయ్యలు, చేపల చెరువు వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలే వస్తాయి. మొత్తం మీద అంత గొప్ప ఫలితాలు అయితే ఏమీ లేవు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్లయితే. గురుబలంతో నెట్టుకొస్తున్నారు, కానీ శని బలము, కేతువు యొక్క అడ్డంకులు, ఏకాదశంలో ఉన్న కేతువు అడ్డంకులు కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు కానీ ఈ యొక్క రాశి అనేది కనబడుతూ ఉన్నది. కొంత బాగుంటుంది, కొంతమంది కొంత బాగుండదు, కొంతమందికి యోగము, కొంత అవయోగము అన్నట్లుగానే ఉన్నది. కాబట్టి మీరు ఈ శనివారిని మొదట్లో చెప్పినట్టుగానే కాలభైరవాష్టక పారాయణ చేయడము, శనివార నియమాలు పాటించడము, గణపతి ఆరాధన ముఖ్యంగా ప్రతి బుధవారం రోజు కూడా సంకటనాశన గణేశ స్తోత్ర పారాయణ చేయడము, గణపతి గరికను సమర్పించడము వంటి పనులు, ప్రార్థనలు చేయడం ద్వారా, పూజలు చేయడం ద్వారా ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయట పడగలుగుతారు. ఆ విధంగా మీరు ఆచరించి సమస్తమైనటువంటి సమస్యల నుంచి బయటగలరు పడగలరు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. శ్రీమాత్రే నమః.